సార్ నమస్కారం సార్. నేను మాజీ చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు అందరు ముఖ్యమంత్రుల గురించి అడిగి చంద్రబాబు నాయుడు గారి గురించి అడిగితే ఆయన అమ్మో ఇంకా ఉందా, ఇంకా అందరినీ ఆఫీసర్ మినిస్టర్లు అందరినీ నేను ఈ కార్యక్రమం అనుకుంటున్నాను, ఇంకేమైనా చెప్తారా ఇంకేమైనా చెప్తారా అని అడుగుతారట. అలాగా నేను ఒక మీటింగ్ పెట్టారండి. మీటింగ్ పెట్టి మినిస్టర్లు వాళ్ళ సెక్రటరీలు మొత్తం అందరూ స్టాఫ్తో కూడా మీటింగ్ పెట్టారు. ఏంటి ఏముంటుంది అంటారు? ఉద్దేశం?
అంటే సహజంగాను ఒక రాజకీయ నాయకులు ఒక టార్గెట్ పెట్టుకుంటారు, అధికారంలో రావాలని. పార్టీ అధ్యక్షులు ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత కింద ఉన్నటువంటి అధికారులు ఉంటారు కదా, ప్రభుత్వ అధికారులు, వాళ్ళతోటి సమన్వయం చేసుకుంటే కొన్ని కార్యక్రమాలు చేసుకుంటారు. సరే, కాకపోతే ఏమవుతాయంటే సాఫీగా జరిగినంతకాలం పర్వాలా, సాఫీగా ప్రతిదీ శుభ్రంగా ఖజానాలో పూర్తిగా నిధులుండి రాష్ట్రంలో ఎటువంటి పెద్ద సమస్యలు లేకుండా కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయనుకోండి, పెద్ద శ్రమ పడవలసిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలాగా. మనకు అలా కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రతిదీ ఒక డైలీ ఒక ఛాలెంజే. ఈ రోజున చంద్రబాబు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, 24/7 వాళ్ళు కష్టపడుతుంది ఏంటంటే మనకి రాజధాని లేని రాష్ట్రం, ఒక రాజధాని నిర్మించుకోవాలి. అదే సందర్భంలో రాష్ట్రానికి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి పోలవరాన్ని కంప్లీట్ చేసుకోవాలి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మళ్ళీ తిరిగి ఆర్థికంగా దాన్ని నిలబెట్టాలి. అదేవిధంగా ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలు, వెనకబడిన ప్రాంతాలు వాటిని మళ్ళీ ఒక అభివృద్ధి బాటలో తీసుకురావాలి. అందుకంటే ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న యువత వాళ్ళకి ఉపాధి కల్పన ఇక్కడే కల్పించాలి. వాళ్ళ తల్లిదండ్రులను వదిలేసుకుని, ఊళ్ళని వదిలేసుకుని ఇతర రాష్ట్రాలకి హైదరాబాదు, చెన్నై, బెంగళూరు వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కాకుండా ఎక్కడికక్కడ ఉపాధి కల్పనటువంటి కార్యక్రమాలు చేయాలి. ఇది చేయాలి అంటే చంద్రబాబు గారు, pawan kalyan గారు 24/7 కష్టపడితే సరిపోదండి. కింద ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా సహకరించాలి. ఇప్పుడు చాలా ఒక్కొక్క శాఖకి సంబంధించి అనేక రకమైనటువంటి పెండింగ్ ఫైల్స్ ఉంటాయి. ఆ ఫైల్స్ ఇమ్మీడియట్గా మ్యాక్సిమం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేసుకుంటే వెళ్తే కొత్త ఏమైనా వస్తే మళ్ళీ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే గుట్ల గుట్ల కింద పేరిపోతూ ఉంటే ఏది సమస్య అవ్వదు, ఏది పరిష్కారం అవ్వదు.
అవునండి.
అందుకనే నిన్న చంద్రబాబు గారు మాట్లాడింది ఏంటంటే, ఎన్ని నెలల టైం పడుతుంది ఒక్కొక్క ఫైల్కి, ఇమ్మీడియట్గా కొన్ని ఇమ్మీడియట్గా చేసేసే పనులు ఉంటాయి, అవి కూడా పెండింగ్ పెట్టకుండా ఇమ్మీడియట్గా అవి క్లియర్ చేయాలి. అదేగా కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటాయి, అంటే మిగతా డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేట్ చేసుకునేటువంటి ఫైల్స్ ఉంటాయి, వాటిలో కొంచెం సమయం తీసుకోవాలి.
అవును.
అంతే తప్ప ఈ ఫైల్స్ అన్ని ఇలా ఇంత పెండింగ్ పెట్టేసి కూర్చుంటే, మొన్న ర్యాంకులు కూడా ఇచ్చింది అదే కదండి, మంత్రులకి ర్యాంకులు ఇచ్చింది కూడా ఫైల్స్ క్లియరింగ్ మీదే.
అవునండి. అవునండి.
చాలామంది అనుకుంటారు ఎక్కడో నిమ్మల రామానాయుడికి 22, లేకపోతే pawan kalyan గారికి 10వ ర్యాంక్ ఏంటి, దాన్ని కూడా మళ్ళీ బురద జల్లేలా చూస్తారు. అక్కడ ఏంటంటే ఆయా శాఖలకు సంబంధించినటువంటి ఫైల్స్ క్లియరింగ్ అది కొంచెం కష్టం అవుతుంది. కొన్ని కొన్ని వాటిలో ఇప్పుడు జలవనరుల శాఖ నిమ్మల రామానాయుడు చాలా కష్టం, ఎందుకంటే అనేక రకాలైనటువంటి పెండింగ్ ఫైల్స్ అన్నీ ఉన్నాయి. అందుకనే ఆయనకి 24 గంటలు కష్టపడ్డా కూడా ఆయనకి ర్యాంక్ 22 వచ్చింది. అంటే అతను కష్టపడతలేనట్టు కాదు అక్కడ. అంటే ఇవన్నీ కూడా అధికారులతో సమన్వయం చేసుకోకపోతే కేవలం నాయకత్వం కూర్చుంటే పని అవుతుందండి. ఇక్కడ కేవలం నాయకత్వం వీళ్ళిద్దరూ కూడా ఎన్ని సమీక్షా సమావేశాలు పెట్టి, అధికారులతో మీటింగ్లు పెట్టి ఎన్ని చేసినా కూడా కింద ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా చేయూతనివ్వాలి. చేసి వాళ్ళు కూడా వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాలకి కలిసికట్టుగా పనిచేస్తేనే రాష్ట్రం ముందుకెళ్తా తప్ప లేకపోతే చాలా కష్టం. కొన్ని కొన్ని శాఖల్లో చూడండి, మనం వింటూ ఉంటాం, ఏమైనా అంటే ఒక్కొక్క ఫైల్ మీద అయితే అసలు పైన ఉన్న మినిస్టర్ కూడా తెలియకుండా ఫైల్స్ కదిలిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని మినిస్టర్ గారు చెప్పినా కూడా ఫైల్ కదలవు. ఇంకా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గత ప్రభుత్వ తాలూకు మత్తు కొంతమందికి అధికారులకి ఇంకా వదల్లా, ఆ మత్తు వదల్లా, ఇంకా అదే ఉన్నారు. ఎందుకంటే ఆ గత 5 సంవత్సరాల్లో మొత్తం అన్ని వ్యవస్థల్ని అన్ని శాఖల్ని నిర్వీర్యం చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వాళ్ళ మత్తు వదిలించాలి, వాళ్ళతో పనులు చేయించుకోవాలంటే కొంచెం కష్టమైన పని, కానీ తప్పదు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమవుతుందంటే గతంలో ఏమనేవారు మీకు గుర్తుండే ఉంటుంది, అతను నిద్రపోడు ఎవరిని నిద్రపోనివ్వడు అన్నట్టుగా, లేకపోతే ప్రజల వద్దకు పాలన అని ఇమీడియట్గా ఆఫీసులు చెకింగ్లని చేసేవాడు ఆయన. అలా చేసిన మూలనే ప్రభుత్వ ఉద్యోగులందరూ అప్పుడు దూరం అయ్యారు, ఆకస్మిక తనిఖీలని.
ఆకస్మిక తనిఖీలు.
ఇప్పుడు ఏమైంది, టెక్నాలజీ పెరిగింది మనకి. టెక్నాలజీ పెరిగి ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది. ప్రతిదీ కూడా ఈ రోజున బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే ఏదన్నా పర్మిషన్స్ కావచ్చు, అన్నీ కూడా వాట్సాప్ ద్వారా చేసేటువంటి కొత్తగా కార్యక్రమాలు చేపట్టారు. దాదాపు 161 సేవలు వాట్సాప్ సేవలు చేశారు.
అవునండి.
దాంట్లో కొంచెం లోపాలు ఏమైనా ఉంటే సరి చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా అధికార యంత్రాంగం అన్ని ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి సహకరించాలి. సహకరిస్తేనే తప్ప లేకపోతే చాలా కష్టమైన పని. అదే నేను చెప్పింది కూడా, నేను చెప్పిన ఆ మీటింగ్లో కావచ్చు, లేకపోతే ఈ మధ్యకాలంలో జరిగిన 2-3 కలెక్టర్స్ మీటింగ్లో కావచ్చు, అసలు ఏ ఏ శాఖల్లో పెండింగ్, ఎంత పెండింగ్ ఉన్నాయి, ఎందుకు పెండింగ్ ఉన్నాయి, దానివల్ల ఏమన్నా ప్రభుత్వ పరంగా చేయవలసినవి ఏమన్నా ఉన్నాయా, అందుకు మంత్రులు కూడా దాన్ని కల్పించుకుని ఎక్కడెక్కడ క్లీనెస్ ఇవ్వాలో క్లీనెస్ చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి అని చెప్పడంలో భాగంగానే ఈ మీటింగ్లు.
అదే.
అయితే కొంతమంది అధికారులు కూడా కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారు, అంటే పొద్దున్న మొదలు పెడతాడు, సాయంత్రం వరకు మీటింగ్లు పెడతాడు ఈయన అనేటువంటి.
అవును.
అంటే ఆయనకున్న అనుభవాన్ని, ఎందుకంటే దాదాపు 4 దశాబ్దాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు గారు, ఆయనకి పరిపాలనా అనుభవం కూడా చాలా ఉంది కాబట్టి ఏ ఫైల్ ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా తయారు చేస్తే కూడా బాగుంటుంది. ఇప్పుడు మనకు అత్యంత క్లిష్టతరమైన పని ఏంటంటే నిధులు రాబట్టడం.
అవునండి.
నిధులు రాబట్టాలంటే ఏ విధంగా చేసుకుంటూ వెళ్ళాలి, దానికి కేంద్రం నుంచి కూడా ఏ విధంగా ఒడుపుగా సాధించుకోవాలి నిధులు, దానికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని ప్లానింగ్. అంటే సీనియర్ డాక్టర్, అదే జూనియర్ డాక్టర్ కంటే సీనియర్ పేషెంట్కి బాగా తెలుస్తుంది.
అవునండి.
అలాగా ఈ పెద్ద పెద్ద ఐఏఎస్లు ఐపీఎస్లు చదివిన వీళ్ళకంటే కూడా పరిపాలన అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు గారికి బాగా తెలుస్తుంది, ఏది ఎక్కడ చేయాలి, ఎలా చేస్తాయి, ఏవి కదులుతాయని చెప్పేసి విషయం.
కరెక్టే. అవునండి.
నేనేమంటున్నానంటే ఆయన కష్టపడుతున్నాడు. మొన్న వరదలు వచ్చిన సమయంలో చూడొచ్చు, లేకపోతే ఈ మధ్యకాలంలో ఆయన దావోస్ వెళ్ళిన పర్యటన సందర్భం కావచ్చు, పారిశ్రామికవేత్తలు కూర్చోబెట్టడం కావచ్చు, దాదాపు 6.5 లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడులు రాబట్టడం కావచ్చు, ఏదైనా ఆయన చేస్తున్నారు ఏంటంటే ఒక రకమైనటువంటి ఒక యజ్ఞం చేస్తున్నారు వీళ్ళు.
అవును.
అదేవిధంగా pawan kalyan గారు అది ఎప్పుడూ కూడా గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి ఆ విధంగా పంచాయతీలకు నిధులు వెళ్ళడం అనేది జరగల. ఈయన వచ్చిన తర్వాత వెళ్తున్నాయి. రోడ్ల కార్యక్రమాలు ఎప్పుడు రోడ్లు చూడలేనటువంటి ప్లేస్లో కూడా రోడ్లు పడుతున్నాయి. అంటే ఎవరి శాఖలకు వాళ్ళు చేసుకుంటానే అధికార యంత్రాంగాన్ని కూడా పరుగులు పెట్టేస్తున్నారు. ఇప్పుడు జరుగుతుంది అదే దుర్గాప్రసాద్ గారు. ఖచ్చితంగా నేనేమంటున్నానంటే ముగ్గురు కలవాలి. ఎవరైతే అధికారులు ఉంటే చంద్రబాబు గారు, pawan kalyan గారు, వాళ్ళతో పాటు ప్రజాప్రతినిధులు కూడా చేయూతనివ్వాలి. అదే సందర్భంలో అధికార యంత్రాంగం, వీళ్ళు ముగ్గురు కలిస్తే 2029 మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తుంది ఆంధ్రప్రదేశ్.
ఇదండి శ్రీనివాస్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.